బ్యాట్ గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించండి. గ్రామం అభివృద్ధి కావాలంటే యువకులతోనే సాధ్యం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని ఫతేపూర్ గ్రామ పంచాయతీలో పద్నాలుగో తేదీ సర్పంచ్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగిందని, తన గుర్తు బ్యాట్ గుర్తు అని అధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను వేడుకుంటున్నారు. ఇట్టే మాధవరెడ్డి బ్యాట్ గుర్తు స్వతంత్ర అభ్యర్థి.
ఇట్టే మాధవరెడ్డి, మాది ఫతేపురం గ్రామం. నేను స్వతంత్ర అభ్యర్థిగా ఫతేపురం గ్రామం నుంచి పోటీ చేస్తున్నా. నా గుర్తు బ్యాట్ గుర్తు, మూడో నెంబరు. నేను చదువుకున్న విద్యార్థిగా ముందుకు వస్తున్నా. నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటూ, ప్రజలందరినీ కూడా వారి వారి యొక్క ఆశీర్వాదం నాకు ఉండాలని కూడా కోరుకుంటూ నేను పేర్కొంటున్నాను. ఊర్లోకి వెళ్ళే దారి కొంచెం బాగలేదు. అది ఒకటి ఫస్ట్ ఇరవై ఫీట్ల వెడల్పుతోటి సీసీ రోడ్డు వేయించాలనుకుంటున్నాం ఒకటి. రెండోది ఒకటి, ఊళ్ళో విద్యార్థి విద్యార్థులు చాలా మొత్తంలో ఉన్నారు కాబట్టి, యువకులు చదువుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి, రేపు ప్రభుత్వ ఉద్యోగానికి ఎంప్లాయ్ ఎన్నిక కావాలంటే వారికి అవకాశాలు కావాలి కాబట్టి లైబ్రేరియన్ కావాలి. లైబ్రేరియన్ ఒకటి నిర్మించాలనుకుంటున్నాం. మా ఊర్లో ఎక్కువ శాతం రైతులు ఉంటారు. రైతుల సౌకర్యార్థము పోవడానికి రావడానికి ఒక రవాణా బాగలేదు. కర్ణాల వాగు అనే వాగు ఉంటుంది. ఆ వాగులోకి వెళ్ళి వెళ్ళాలంటే అన్ని వాటరే ఉంటాయి. దాన్ని ఫస్ట్ బ్రిడ్జి చేయించాలనేది ఒక సంకల్పంతో రావడం జరిగింది. ఊర్లో సీసీ కెమెరాలు లేవు. సీసీ కెమెరాలు నిర్మించాలి. విద్యుత్ విద్యుత్ దీపాలను కూడా, అదేవిధంగా విద్యుత్ దీపాలన్నింటిని కూడా నిర్మించాలనుకుంటున్నాము. దాంతోపాటు పల్లె దవాఖాన పల్లె దవాఖాన ఊర్లో దవాఖాన లేదు. పల్లె దవాఖాన అనేది ఒక మినీ సెంటర్ని ఏర్పాటు చేసి దాన్ని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని కోరుకుంటున్నాము. అది కూడా డ్రైనేజీ వ్యవస్థ కొంచెం ఊరు చివర్లలో వాటర్ ఆగుతున్నాయి. మురికి నీరు వల్ల దోమలు రావడానికి అధిక అత్యధికంగా అవకాశం ఉంది కాబట్టి వాటిని అన్నింటిని కూడా రాకుండా చేయాలంటే డ్రైనేజీ వ్యవస్థను సరిచేయాల్సిన అవసరం కూడా ఉంది. అది కూడా చేస్తానని కూడా నేను ముందుకు వెళ్తున్నాను. దాంతోపాటు ఊర్లో ఇంకా కావాల్సినటువంటి వస్తువులు, మౌలిక సదుపాయాలను కూడా కల్పించుకుంటూ ముందుకు వెళ్ళాలని కూడా నేను వారి అభివృద్ధికి చేయాలని నేను కోరుకుంటున్నాను.
క్వాలిఫికేషన్ ఏముంది?
ఎంఏబిడి.
నా పేరు అన్నిరెడ్డి లక్ష్మారెడ్డి. నేను కాంగ్రెస్ పార్టీలో రెండు వేల రెండు నుంచి రెండు వేల తొమ్మిది వరకు గ్రామ పార్టీ అధ్యక్షునిగా ఉద్యోగం చేసుకుంటూ కూడా చేసి ప్రజలకు ఎన్నో సేవలు చేశాను. ఇప్పుడు మా మాధవరెడ్డిని గెలిపిస్తే ఇంకా చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఒకటి మా దగ్గర చిన్న మినీ అన్నారం షరీఫ్ లాగా ఒక గుడి ఉంది. ఆ గుడికి భక్తులు వస్తే భక్తులకు రూమ్ వసతి లేదు, నీటి వసతి లేదు, కరెంటు వసతి లేదు. అక్కడ నాకు జాగ ఉంది, నాకు ఒక పది గుంటల జాగ ఉంది. అక్కడ గుడి నిర్మాణం ముస్లింల కోసం నేను ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను. రెండవది, ఒక తండ ఉంది. ఆ తండవాసులకు నా చిలక నుంచి దారి ఏర్పాటు చేస్తానికి హామీ ఇస్తున్నాను మాధవరెడ్డిని గెలిపిస్తే ఫుల్ మెజారిటీ తోటి. ఈ రెండు నా నా జాగను నేను డొనేట్ చేస్తాను మాధవరెడ్డి గెలుపు కోసం.
మీ పేరు?
నా పేరు అనిరెడ్డి లక్ష్మారెడ్డి. నేను కూడా టికెట్ ఆశించాను. మన రేవంత్ రెడ్డి గారు యువకులకు అవకాశం ఏమంటే నేను డ్రాప్ అయ్యి మాధవరెడ్డికి యువకునికి అవకాశం ఇస్తున్నాను. బ్యాట్.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.